హరహర మహాదేవ శంభో శంకర. కార్తీక పురాణం పద్నాలుగవ అధ్యాయము. మాస చతుర్దశి మహత్యము, మాస శివరాత్రి వ్రత ఫలము. కార్తీక పూర్ణిమ దినమందు వృషోత్సర్గమును చేయువానికి జన్మాంతరీయ పాపములు కూడా నశించును. కార్తీక వ్రతము మనుష్యలోకమందు దుర్లభము, సులభముగా ముక్తినిచ్చునది. కార్తీక పూర్ణిమ నాడు పితృప్రీతిగా వృషోత్సర్గమును చేయువానికి కోటి మారులు గయాశ్రాద్ధమును చేసిన ఫలము కలుగును. రాజా, స్వర్గమందున్న పితరులు మన వంశమునందు ఎవ్వడైనను కార్తీక పూర్ణిమ నాడు నల్లని గిత్తను, గిత్తదూడను లేక ఆంబోతును విడుచునా అట్లయినా మనము తృప్తి పొందుదమని కోరుచుందురు. ధనవంతుడు గాని దరిద్రుడు గాని కార్తీక పూర్ణిమ రోజున వృషోత్సర్గమును చేయనివాడు యమలోకమందు అంధతమిశ్రమను నరకమును పొందును. కార్తీక పూర్ణిమ రోజున వృషోత్సర్గమును చేయక గయాశ్రాద్ధమాచరించినను, ప్రతి సంవత్సరము తద్దినము పెట్టినను, పుణ్యతీర్థములు సేవించినను, మహాలయము పెట్టినను పితరులకు తృప్తి లేదు. వాటన్నిటికంటే కోడెదూడను అచ్చిపోయుట మిక్కిలి గొప్పది. గయాశ్రాద్ధము వృషోత్సర్గము సమానమని విద్వాంసులు వచించిరి. కాబట్టి కార్తీక పూర్ణిమ నాడు వృషోత్సర్గము సుఖమునిచ్చును. అనేక మాటలతో పని ఏమున్నది? కార్తీక మాసమందు అన్ని పుణ్యముల కంటే అధికమైన ఫలదానము చేయువాడు దేవృణ మనుష్యరుణ పితృరుణముల నుండి విముక్తుడగును. కార్తీక పూర్ణిమ నాడు దక్షిణతో కూడా దాత్రీఫలమును అనగా ఉసిరిపండును దానమిచ్చువాడు సార్వభౌముడగును, అనగా భూమికి ప్రభువగును. కార్తీక పూర్ణిమ నాడు దీపదానమాచరించువాడు విగతపాపుడై పరమపదము పొందును. కార్తీక మాసమందు దీపదానమాచరించువాని మనోవాక్కాయ కృతపాపములన్నీయూ నశించును. కార్తీక పూర్ణిమ నాడు ఈశ్వరలింగదానమాచరించువాడు ఈ జన్మమందు అనేక భోగములను అనుభవించి ఉత్తర జన్మమందు సార్వభౌముడు అవును. ఈశ్వరలింగదానము వలన సమస్త పాపములు నశించును, పుణ్యము కలుగును. కార్తీక మాసమందు లింగదానము చేయక మిగిలిన ధర్మములు చేసినందున పాపములు ఎంత మాత్రమునా కరిగిపోవు. కార్తీక వ్రతము అనంత ఫలప్రదము, సామాన్యముగా దొరకనిది. కనుక కార్తీక మాసమందు ఇతరుల అన్నమును భుజించుట, పితృశేషమును తినకూడని వస్తువులను భక్షించుట, శ్రాద్ధాన్నమును సేవించుట అనగా భోక్తగా నుండుట, తిలదానము గ్రహించుట ఈ ఐదును విడువవలెను. కార్తీక మాసమందు సంఘాన్ని అన్నమును, శూద్రాన్నమును, దేవార్చకులన్నమును, అపరిశుద్ధాన్నమును, కర్మలను విడిచిపెట్టిన వాని అన్నమును, విధవాన్నమును భుజించరాదు. కార్తీక మాసమున అమావాస్యయందును, పూర్ణిమయందును, పితృదినమందును, ఆదివారమందును, సూర్యచంద్ర గ్రహణములందును రాత్రి భోజనము చేయరాదు. కార్తీక మాసము ఏకాదశి నాడు రాత్రింబగళ్ళును వ్యతీపాత వైధృతి మొదలైన నిషిద్ధములందును రాత్రి భుజించరాదు. అప్పుడు ఛాయానక్తమును చేయవలెను గాని రాత్రి భోజనం చేయకూడదు. ఛాయానక్తమే రాత్రి భోజన ఫలమిచ్చును. కనుక రాత్రి భోజనము కూడని దినములందు కార్తీక వ్రతము చేయువాడు ఛాయానక్తమునే గ్రహించవలెను. ఛాయానక్తమనగా తన శరీరము కొలతకు రెట్టింపు నీడ వచ్చినప్పుడు భుజించుట. ఇది నిషిద్ధ దినములందు గృహస్థునకు ఎల్లప్పుడూ ఛాయానక్తము విహితము. సమస్త పుణ్యములను ఇచ్చు కార్తీక మాసమందు నిషిద్ధ దినములందు భుజించువాని పాపములు అనంతములగును. ఆ పాప విస్తారము నేనెట్లు చెప్పగలను? చెప్పుటకు కూడా అశక్తుడను. కాబట్టి విచారించి కార్తీక వ్రతమును ఆచరించవలెను. కార్తీక మాసమందు తలంబుకొనుట, పగలు నిద్రయు, కంచుపాత్రలో భోజనము, మఠాన్న భోజనము, గృహమందు స్నానము, నిషిద్ధ దినములందు రాత్రి భోజనము, వేదశాస్త్ర నింద ఈ ఏడునూ జరుపకూడదు. తైలాభ్యంగము తలంటుకొనుట. కార్తీక మాసమందు శరీర సామర్థ్యముండియు గృహమందు ఉష్ణోదక స్నానము ఆచరించిన యెడల ఆ స్నానము కల్లుతో సమానమగునని బ్రహ్మదేవుడు చెప్పెను. తులయందు రవియుండగా కార్తీక మాసమందు నదీ స్నానము ముఖ్యము, సర్వశ్రేష్టము. తులారాశిలో సూర్యుడు ప్రవేశించినది మొదలు నెల రోజులు నదీ స్నానమే చేయవలెను. అట్లు నది ఉండనిచో తటాకమందు గాని, కాలువలయందు గాని, బావుల వద్ద గాని స్నానము చేయవలెను. తటాక కూపములందు స్నానము సమయమున గంగా ప్రార్థన చేయవలెను. ఇది గంగయందును గోదావరి యందును మహానదుల యందును అవసరము. గంగా గోదావరి మొదలైన నదుల సన్నిధులు లేనప్పుడు తటాక స్నానము కర్తవ్యము. గంగకు నమస్కరింపవలెను. కార్తీక మాసము ప్రాతస్నానమాచరించని వాడు నరకమందు యాతనలను అనుభవించి తరువాత చండాలుడై పుట్టును. గంగాది సమస్త నదులను స్మరించి స్నానము చేసి సూర్యమండలగతుడైన హరిని ధ్యానించి హరిచరిత్రను విని గృహమునకు వెళ్ళవలెను. పగలు చేయదగిన వ్యాపారములన్నీ చేసుకుని సాయంకాలము తిరిగి స్నానము చేసి ఆచమనం చేసి పూజాస్థానమందు పీఠముంచి దాని యందు శంకరుని ఉంచి పంచామృతములతోనూ ఫలోదకములతోనూ.
కుశోదకముతోనూ మహాస్నానము చేయించి షోడశ ఉపచారములతో పూజించవలెను. తరువాత శంకరుని ఆవాహనం చేయవలెను. శంకరాయ ఆవాహనం సమర్పయామి. తరువాత వృషధ్వజాయ ధ్యానం సమర్పయామి. గౌరీప్రియాయ పాద్యం సమర్పయామి. లోకేశ్వరాయ అర్ఘ్యం సమర్పయామి. రుద్రాయ ఆచమనీయం సమర్పయామి. గంగాధరాయ స్నానం సమర్పయామి. ఆశాంబరాయ వస్త్రం సమర్పయామి. జగన్నాథాయ ఉపవీతం సమర్పయామి. కపాలధారిణే నమః. గంధం సమర్పయామి. ఈశ్వరాయ నమః. అక్షతాన్ సమర్పయామి. పూర్ణగుణాత్మనే నమః. పుష్పం సమర్పయామి. తేజోరూపాయ నమః. దీపం సమర్పయామి. లోకరక్షాయ నమః. నైవేద్యం సమర్పయామి. లోకసాక్షిణే నమః. తాంబూలం సమర్పయామి. భవాయ నమః. ప్రదక్షిణం సమర్పయామి. కపాలినే నమః. నమస్కారం సమర్పయామి అని ఈ ప్రకారముగా షోడశోపచారముల చేత శంకరుని పూజింపవలెను. పైన చెప్పిన నాపం నామములతో భక్తితో పూజించి మాసమంతయు సహస్రనామముల చేత నిత్యము పూజించి పూజవసానమందు పార్వతీకాంత దేవేశ పద్మజార్చాంఘ్రి పంకజ అర్ఘ్యం గృహాణ దైత్యారే దత్తం చేదముపాపతే అను మంత్రముతో అర్ఘ్యమును ఇవ్వవలెను. ఇట్లు భక్తితో చేయువాడు ముక్తుడగును, సంశయము లేదు. రాజా, తన శక్తి కొలది దీపమాలలను సమర్పించి శక్తివంచన చేయక బ్రాహ్మణులకు దానమివ్వవలెను. ఈ ప్రకారము కార్తీక మాసమంతయు బ్రాహ్మణులతో కూడి నక్తవ్రతమును చేయువాడు వేయి సోమయాగములు, నూరు వాజపేయ యాగములు, వేయి అశ్వమేధ యాగములు చేసిన ఫలములు పొందును. కార్తీక మాసమందు ఈ ప్రకారముగా మాసనక్త వ్రతము ఆచరించువాడు పాపములను సమూలంగా హరి హరించుకొనునని నారదులు చెప్పిరి. కార్తీకమందు మాసనక్త వ్రతము వలన పుణ్యము అధికమగును, సమస్త పాపములు నశించును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమున చతుర్దశియందు పితృప్రీతి కొరకు బ్రాహ్మణునకు భోజనమును పెట్టిన ఎడల పితరులందరూ తృప్తి నొందుదురు. కార్తీక మాసమున శుక్ల చతుర్దశియందు ఔరసపుత్రుడు తిలతర్పణము ఆచరించిన ఎడల పితృలోకస్థులైన పితరులు తృప్తి నొందుదురు.
కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఫలదానమాచరించువాని సంతతికి విచ్ఛేదము కలుగదు, సందేహము లేదు. కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఉపవాసమును ఆచరించి శంకరుని ఆరాధించి తిలదానమాచరించువాడు కైలాసమునకు ప్రభువగును. సమస్త పాపములను పోగొట్టునదియు సమస్త పుణ్యములను వృద్ధిపరచునదియు అయిన కార్తీక వ్రతమును చేయువాడు విగత పాపుడై మోక్షమును పొందును. పవిత్రకరమైన ఈ అధ్యాయమును భక్తితో వినువారు సమస్త పాతకములకు ప్రాయశ్చిత్తమును చేసుకున్నవారగుదురు. స్కాంద పురాణాంతర్గత కార్తీక పురాణం పద్నాలుగవ అధ్యాయం సమాప్తం.